ప్రభుత్వ భూములను ఆక్రమించిన వారిని శిక్షించాలని సిపిఐ నాయకుడు జంగాల అజయ్ కుమార్ కోరారు. భూములు కోల్పోయిన వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గత ఇరవై ముప్పై ఏళ్లుగా ప్రభుత్వం పోరంబోకు అసైన్డ్ భూములలో నివసించే వారికి పట్టాలు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అధిక ధరలు ఆకాశాన్ని అంటిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు ఉద్యమాన్ని చేపడుతున్నట్లు జంగాల చెప్పారు. రాష్ట్రంలో విద్యుత్ బిల్లులు సామాన్యుల నడ్డి విరుస్తున్నాయని తెలిపారు. దీనిపై ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తామని అజయ్ కుమార్ చెప్పారు.
ఆరో తేదీ వరకు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు రోజుకి అధిక ధరలు రాకెట్ వేగంతో దూసుకుపోతూ సామాన్యుడు నడ్డి విరిచే పద్ధతుల్లో ఉండి కనీసం రెండు పూట్ల భోంచేయలేని దుస్థితిలో ఇవాళ ప్రజానీకం అల్లాడిపోతున్నటువంటి ఈ స్థితిలో దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని ధరలకు వ్యతిరేకంగా తీసుకురావడంలో భాగంగా ఒకటి నుంచి ఆరు దాకా సెప్టెంబర్లో నిర్వహించబోతా ఉన్నాం. ఆరో తేదీన గుంటూరు కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నాని జిల్లా స్థాయిలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ మొత్తం కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున రాష్ట్రంలో ఒక పెద్ద విద్యుత్ భారాల పేరుతోటి మూలిగే నక్కపైన తాటికాయ పడ్డ చందంగా ఇవాళ అదానీ గ్రూపు మన పైన విద్యుత్తు రీఛార్జ్ చేసుకొని.